అంగన్వాడీ ఉద్యోగులు చేస్తున్న నిరసన దీక్షకు కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా చేవూరు దేవకుమార్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతుందని, వారు ఏవైతే డిమాండ్లతో నిరసన దీక్ష చేస్తున్నారో ఆ డిమాండ్లన్నీ నెరవేర్చే వరకు కూడా అంగన్వాడీ ఉద్యోగులకు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తుందని వారు తెలిపారు.
వెంటనే గుర్తించాలి అంగన్వాడీలకు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా
జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో కూడా కాంగ్రెస్ పోరాట స్ఫూర్తి ఉండే ఆమె రెహనా బేగం, అలాగే నాగేశ్వరరావు, వీళ్ళందరూ మేమందరం ఒక అన్నదమ్ముళ్ళలాగా ఉంటాం. పెద్ద ఆయన జక్కా వెంకయ్య గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయనతో కానీ, ఇంకా మన భవన్ రాజు గారు, మోహన్ రావు, రమేష్, చాలామంది సిపిఎం నాయకులు. ఈరోజు ముఖ్యంగా వీళ్ళని కూడా అభినందించాలి. కమ్యూనిస్ట్ సోదరులు మీకు అందరికీ అండగా నిలబడి మీకు ఒక స్ఫూర్తి, మీకు ఒక ధైర్యం.